వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చేందుకు ఏ పార్టీ ముందుకు వస్తుందో ఆ పార్టీకి పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుందని వడ్డెర సంఘం నాయకులు తురక అమర్నాథ్ అన్నారు. ఎస్సీ రిజర్వేషన్ కోసం గత నెల 22వ తేదీన తిరుపతి నుంచి విజయవాడ వరకు ప్రారంభమైన పాదయాత్ర ఒంగోలుకు చేరుకుంది.
జై వడ్డెర, జై జై వడ్డెర, వడ్డెరల ఐక్యత, వడ్డెరల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. వడ్డెరల ఐక్యత, వడ్డెరల ఐక్యత.
ఆర్థికంగా సహాయం చేయాలని అందరికి తెలియజేస్తున్నారు. మీరు కూడా.
రాష్ట్రంలో 40 లక్షల మంది వడ్డెర్లుంటే కేవలం 11 లక్షలు మాత్రమే చూపిస్తున్నారని అన్నారు. వడ్డెర్లను రాజకీయంగా ఏ ఒక్క పార్టీ కూడా గుర్తించడం లేదని తెలిపారు. ఇప్పటికైనా పాలకులు వడ్డెర జాతిని గుర్తించాలని డిమాండ్ చేశారు. పాదయాత్రకి జిల్లా వడ్డెర సంఘం అధ్యక్షుడు తన్నీరు ఆంజనేయులు విజయనగర కాలనీలో స్వాగతం పలికారు. కార్యక్రమంలో ఉద్యోగుల సంఘం నాయకులు కోటేశ్వరమ్మ, కుంచాల కోటయ్య, శివప్రసాద్, బెల్లంకొండ అశోక్, గుంజి ఏడుకొండలు తదితరులు పాల్గొన్నారు.
2/11/2023న తిరుపతి అలిపిరి పాదాల నుంచి కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతోటి కనకదుర్గమ్మ విజయవాడ వరకు పాదయాత్ర చేపట్టాలని ఒక నిర్ణయం చేయడం జరిగింది. ఆ పాదయాత్ర ముఖ్య ఉద్దేశం ఏంటంటే వడ్డర్లు విద్యపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో వెనకబడి ఉన్నాం. మేము ఈ దేశంలో, రాష్ట్రంలో చరిత్రలో నిలిచిపోయే కట్టడాలు కట్టాం, చరిత్రలో చెప్పుకోదగ్గ పనులు చేశాం. కానీ చరిత్రహీనులుగా ఈ వడ్డెర జాతి మిగిలిపోయింది. ఎందుకంటే అనేక రాష్ట్రాల్లో 13 రాష్ట్రాలు మేము ఎస్టీగా, ఎస్సీగా పిలువబడుతున్నాం. మేము 72లో మాకు అన్యాయం జరిగింది. 1947లో స్వాతంత్రం వస్తే 1952 వరకు కూడా ఈ దేశ పౌరులుగా చూడని సమాజం ఇప్పటికీ 75 సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో ఉన్నా కానీ మేము ఎందులోనూ మెరుగుపడిన సందర్భం లేదు. అది విద్యపరంగా, ఉద్యోగపరంగా, రాజకీయ పరంగా, ఆర్థికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో వెనుకబడి ఉన్నాం. మాకు జరిగిన అన్యాయం ఆ రోజు మాతో పాటు డీన్ నోట్ ట్రైబల్స్గా ఉన్నప్పుడు మాతో పాటు ఉన్న 4-5 కులాలు ఎస్టీ హోదా కల్పించడం, వాళ్ళు ఎస్టీలు కావడం వల్ల అన్ని రంగాల్లో అభివృద్ధి చెందినారు. కేవలం ఒక ఆంధ్రప్రదేశ్లో మాత్రమే బీసీలుగా ఉంచబడి 143 కులాలు బీసీ కులాల్లో ఈ వడ్డెర జాతి ఎదిగిన సందర్భమే లేదు. అది ఏ కోసం ఎదిగింది లేదు. అన్ని రకాలుగా వెనుకబడి ఉన్నాం. మాకు రావాల్సిన హక్కుగా కల్పించాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వాలు అనేక 13 కమిషన్లు కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తే 13 కమిషన్లు చెప్పే మమ్మల్ని అంతా మా స్థితిగతులందరూ కూడా పరిశీలించిన తర్వాత వీళ్ళు ఖచ్చితంగా ఎస్టీకి అర్హులు అని చెప్పి రిపోర్ట్లు ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దీన్ని పూర్తిగా పరిగణలోకి తీసుకోకుండా మా జాతి పట్ల చాలా వివక్ష చూపుతున్నారు.
గత నెల 22వ తారీఖు మొదలుపెట్టినటువంటి ఎస్టీ సాధన కోసం మొదలుపెట్టినటువంటి పాదయాత్ర తురక అమర్నాథ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి పాదయాత్ర ఈరోజు విజయనగర్ కాలనీలో చేరింది. ఇక్కడ వడ్డేర్లందరూ ఎక్కువ ఉంటారు కాబట్టి ఈ పాదయాత్రని ఇక్కడ విజయనగర్ కాలనీలో ఈ డివిజన్ నుంచి మేము తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈ ఒకటే ఈ యొక్క మహానుభావుడు ఈ రోజున మన జాతి కోసం ఎంతో కష్టపడి మన జాతి అభివృద్ధి కోసం ఇతను చేస్తున్నటువంటి కృషి అభినందనీయం. దానికి మా ప్రకాశం జిల్లా వడేరాజులందరికీ కూడా ఇతనికి సపోర్టుగా మేము నిలబడుతున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా మా జాతిని గుర్తించి ఏ ప్రభుత్వం అయితే మమ్మల్ని గుర్తించి ఎస్టీ రిజర్వేషన్ కోసం ప్రయత్నం చేస్తుందో దానికి మా మద్దతు పూర్తిగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కాబట్టి రాబోయే కాలంలో కూడా మాకు ఏ ప్రభుత్వం అయినా సరే మా యొక్క కష్టాన్ని గుర్తించి మా యొక్క గతంలో ఉన్నటువంటి మా యొక్క ఎస్టీని మాకిచ్చి వాళ్ళ యొక్క గౌరవాన్ని కాపాడుకుంటే వాళ్ళకి రాజకీయ భవిష్యత్తు ఉంటుందని చెప్పి కూడా మేము గట్టిగా తెలియజేస్తూ.
ఆంధ్రప్రదేశ్లో కూడా బళ్ళారి ప్రాంతంలో ఉన్న మన ఆంధ్రప్రదేశ్ స్థానికులు ఎవరైతే ఉన్నారో ఆ రాష్ట్రంలో కలిసినప్పుడు వాళ్ళు ఎస్సీలుగా మారిపోయారు. మరి మాకెందుకు ఈ శిక్ష? మా పిల్లలు ఎందుకని అందరూ చదువులు లేకుండా, ఉద్యోగాలు లేకుండా, విద్య పరంగా అంతా వెనకబడి ఉండాలి? అసలే వలస జాతి మాది. దానికి సంబంధించి విద్యలో వెనుకబడి ఉన్నాము. ఒక ఐఏఎస్ లేరు, ఒక రాజకీయ నాయకుడు లేరు ఇప్పటి వరకు కూడా. గత ప్రభుత్వం ఏదో ఒక ఎమ్మెల్సీ ఇచ్చి కన్నీళ్లు తుడిచింది. కానీ ప్రభుత్వాలన్నీ కూడా మా జనాభా లెక్కను తగ్గిస్తూ అమర్నాథ్ గారు చెప్పినట్టుగా మమ్మల్ని మరీ మరీ కిందికి నెట్టేస్తున్నారు. కాబట్టి.